నుండి యోనాని పడవేయగానే ఓడ కింద ఏముందండి? చాప, పెద్ద చాప యోనాను మింగేసిందండి. చూడండి, యోనా కంటే చాప నయం, అవునా కదా? ఎంతసేపు నుంచి ఉందో ఎవరు చెప్పారు చేపకి? యేసయ్య చెప్పాడు. ఏమని? ఇదిగో నా బిడ్డని ఇసిరేస్తారు, నువ్వు మింగేయాలి అనగానే సరేనయ్యా నువ్వు చెప్పినట్టు చేస్తాను అని దేవుడు. చాప, చాప పేరు బైబిల్లో రాసింది. చేపను గురించి మనం చదువుతున్నాం, వింటున్నాం అంటే చేప విందండి దేవుడి మాట చక్కగా. మరి యోనా చేప కడుపులో మూడు రోజులు ఉండి మరి ఎంత బాధపడి ఉంటాడో, ఎంత వేదన, ఆ సముద్రంలో ఆ చీకటిలో ఎంత ఏడ్చుంటారో. మరి ఈరోజు మరి దేవుడి మాట విన్నట్టయితే ఆ చీకటిలో ఉండేవాడా? వాసన, మరి చేప బాత్రూమ్ వాసన, ఆ మరి బాత్రూమ్ వాసన వచ్చి తను ఏదో ఒకటి తింటా ఉంటది కదండి చేప, ఆ వాసన. మరి మూడు రోజులు చేప ఏమీ తినలేదు. చేప ఎంత ధన్యురాలో చూడండి. నువ్వు తినొద్దు, నువ్వు తింటే నా బిడ్డ లోపల ఉన్నాడు చచ్చిపోతాడని మూడు రోజులు ఉపవాసం ఉందండి చేప. మరి మూడు రోజులు కూర్చొని ఏడుస్తున్నాడంట, అయ్యా నీ మాట వినకుండా నేను వచ్చానయ్యా, నేను పాపినయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా అని యోనా ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాడంట. చూడండి, ఈరోజు ఆ కష్టం ఎందుకు వచ్చింది, ఆ బాధ ఎందుకు వచ్చింది? దేవుడి మాట విన్నట్టయితే ఆ బాధ వచ్చేదా? ఈరోజు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు, నరకాన్ని తప్పించుకో అన్నయ్యా, నువ్వెవరైనా సరే నరకాన్ని తప్పించుకో. నరకం నుండి నిన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరు. చాప కడుపులో నుంచి యోనాను కాపాడాడు, కానీ నరకం నుండి నిన్ను యేసయ్య కాపాడలేడు. ఈ భూమిపైనే నరకమా పరలోకమా?